రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తున్నాడు ఏ రయ్యా ఇదెవరు నీ పిల్లవా పూజారింటికి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే చక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా మావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకు వచ్చేసావే రే పోతను నన్ను నీ నువ్వు కూడా విని ఇప్పుడు ఏం నువ్వు ఎవరన్న తెలియకూడదని చెప్పాడా అందుకని ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాలి అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చీకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా చెప్తున్నాను కదరా రే ఆగరా ఆగగా ఏరేయ్ ఓ పిల్లం దిస్కోరా రారంతో జడం రా ఇవరి తోనేనున్నాను ఇపుడవరి తో గాడికి జిక్కి కంట అవునయ్యా పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసాడు నేను పట్టుకొస్తాను ఎన్నాళ్ళకి మాకు మంచి రోజులు వచ్చాయి ఈ ఇంటికి మహాలక్ష్మి అవుతుంది గమనుండ్రా ఇప్పుడే పెళ్లి చేసుకుని కోటల్ని ఇంటికి తీసుకొచ్చా నోరు రమ్మన్నానాడు కాలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇది ఒకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పోండే పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు వాడు నిన్ను నమ్మే కదా నన్ను నీతో పంపించాడు అవును దానికేంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టమ్కే ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమారావుకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపలించాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలిదానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే చదువు నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాని నగలున్నాయి అవమాయి కేశవరాడిని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో భూమారావు నీ మీద రెండు హత్య కేసులు పెట్టి నువ్వు బెయిల్ మీద కూడా బయటికి రాకుండా చేశాడు రెండు హత్యల అవును ఒకటి వాళ్ల మనిషి ఇంకోటి శారదాంబ తాతయ్యను కూడా నువ్వే హత్య చేసినట్టు కేసు పెట్టాడు ఏంటి నువ్వు నువ్వేం భయపడకే ఈయన పెద్ద లాయర్ ఓ రెండు నెలలు ఓపిక పట్టు ఆ లోగ పోలీసుల్ని మాయ చేసి నిన్ను బెయిల్లో బయటికి తీసుకొచ్చి కేసుని మాఫీ చేసేద్దాం అయితే పోయిరానా వేరే శారదంబ నీ ఇంట్లో ఉన్న విషయం భూమారావుకి పోలీసులకి తెలియకూడదు తన్ని జాగ్రత్తగా చూసుకో ఆ విషయం నువ్వు మర్చిపో నేను చూసుకుంటాగా జర్తరా కేశవరాయుడు ఈ రెండు నెలలో శారదాంబాన్ని నా పెళ్ళంగా మార్చుకుంటాను లేక మృగమా నేను నమ్మే కదా నీకు నన్ను అప్పగించి వెళ్లారు ఆయనకి ద్రోహం చేయడానికి నీకు మనసు వచ్చిందిరా సరదాబా నన్ను క్షమించు నేను తప్పుడు ఆలోచనతో అలా చేయలేదు నన్ను క్షమించు ఆయన జైలు నుంచి తీసుకురాలేదా కేశవరాయుడు రావడానికి రెండు నెలలు పడుతుంది ఏ భూమారావు రెండు హత్య కేసులు పెట్టి బాగా ఇరికించేశాడు రెండు హత్య కేసులు అవును ఒకటి వాళ్ళ మనిషి ఇంకొకరు చెప్పు ఇంకొకటి మీ తాతయ్య ఏంటి తాతయ్యని చంపేశారా ఏడో ఒకసారి దాంబా నేనున్నాను ఆ సమయంలో వీరయ్యని ఒక దొంగతనం కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు అతను జైల్లో ఉన్నప్పుడే శారదమ్మ వాంతి చేసుకుంది వాంతులు చేసుకుంటున్నాయో నా తల్లి అంతా మంచి శారదమ్మ గర్భవతిని తెలియగానే ముసలుడు ముసలమ్మ ఉబ్బి తబ్బిబ్బయ్యారు వీరయ్య జైల్లోంచి రెండు నెలల తర్వాత రిలీజ్ అయ్యి వచ్చాడు వీరయ్య కేశవరాడు ఊర్లోకి వెళ్ళాడు నువ్వు ఇప్పుడే వస్తున్నావా అలా చూడు ఎవరు వేరయ్య నిశ్చితార్థానికి వస్తానని చెప్పి మోసం చేసిన వాడు ఇప్పుడు వస్తున్నాడు చూడు ఎవరు వస్తున్నారన్నారు ఇంకెవరో ఆ కేశరాయుడే ఆడొద్దంటే ఇదే దిప్పలు ఎంత అన్నా చెల్లెలైనా ఇలా నడి రోడ్ మీద కౌగిలించుకుంటారా ఏంటి అన్నా చెల్లెల అవును శారదమ్మ నాకు అయితే నీకు చెల్లిలేగా రే వీరయ్య ఏం వాగుతున్నావురా ఆ రోజు పోలీసులు మమ్మల్ని చుట్టుపట్టరా కదా నేను శారదామ నీకప్ప చెప్పి వెళ్ళాను నేను తను గురించి నువ్వు మాట్లాడుతున్నావా నిశ్చితార్థానికి ఏర్పాటు చేయండి ఖచ్చితంగా వస్తానని చెప్పి రాకుండా మమ్మల్ని అవమానపరిచింది చాలకుండా ఇప్పుడు హఠాత్తుగా వచ్చి నేను కష్టపడి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన దాన్ని సిగ్గు లేకుండా నీ పెళ్ళామంటావా అయ్యో చెప్తున్నాడు నమ్మకండి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నన్ను బూ దగ్గర నుంచి కాపాడి తీసుకొచ్చి నా మెడలో తాళి కట్టింది నా బిడ్డకి తండ్రి కలిసి కూడా దొంగ నాటకాలు ఆడుతున్నావా మొదటి రాత్రే వీడి దగ్గర నీ వయ్యారాలన్నీ ఒలక పోసి తాయి దక్కలాడి ఇప్పుడు ఈడే నా మొగుడని నీ బిడ్డ మీద ప్రమాణం చేస్తావా ఆడే నా మొగుడని నాకు ఆ రోజే చెప్పు కదా ఎక్కడ చెప్పనిచ్చాడు నీ కొడుకు నువ్వు కేశవరాయుడు పెళ్ళానివని మా అమ్మ నాన్నలకు కూడా తెలియకూడదు తెలిస్తే భూమారా వచ్చి గొడవ చేస్తాడని వీడు నాతో చెప్పాడు వీడు చెప్పింది నిజం అనుకుని నేను భయపడ్డాను లేదంటే అప్పుడే చెప్పేదాన్ని ఏంటి కొత్తగా కథలు చెప్తున్నావు ముందు లోపల కావాలి ఎంత దమ్ముంటే నా పెళ్ళ మీదే చెయ్యేస్తావు మాట్లాడుతుంటే వాడిని అలా కొడతావేటయ్యా కొట్టడం నీ కొడుకు చేసిన తప్పుకి చంపేస్తా అరే ఉండవయ్యా కేశవరాయుడా నాకు నీ గురించి తెలుసు అదిగో వాడి గురించి తెలుసు కానీ జరిగింది ఏంటంటే ఆ పిల్లని పెళ్లి చేసుకుని వాడే తీసుకొచ్చి ఇన్నాళ్ళు ఇంట్లో ఉంచుకున్నాడు పెళ్లి చేసుకునేది నేను అది సరేనయ్యా నువ్వే కావచ్చు కానీ ఈ పిల్ల పెళ్ళైన రోజు నుంచి నీ పెళ్ళామని ఇక్కడ ఎవరికైనా చెప్పిందా అమ్మా ఏంటి మళ్ళీ చూస్తున్నావు చెప్పమ్మా ఇప్పుడు వాడే కాదు ఈ ఊరే ఈ పిల్లని వీరే పెళ్ళాం అనుకుంటోంది ఇప్పుడు నువ్వు వచ్చి ఈ విధంగా చెప్తే మేమేది రమ్మాలయ్యా అంటే ఈ ఊళ్ళో కేశవరాయుడు మీద మీకున్న నమ్మకం అంతేనా అంటే నేను చెప్పేది మీరు నమ్మరు కదా నమ్మకం లేక కాదు కేశవరాయుడు కానీ సాక్ష్యం అంటూ ఒకటి ఉంటే వేరే చెప్పేది అబద్ధం అయిపోతుంది కదా మీకు కావాల్సిన సాక్ష్యమేగా అర్జున అయ్యా వెళ్ళా పూజారి తీసుకుంది తీసుకొస్తానయ్యా చెప్పు నన్నేం చెప్పమంటావు కేశవరాయుడు పెళ్ని తీసుకొచ్చింది వీరయ్య వాడికి పెళ్లి చేసింది నువ్వు ఇప్పుడు వాడి పెళ్ళాన్ని నీ కలిసిపోయావా ఆ రోజు వీరయ్య గురించి చెప్పానే నువ్వు ఈ ఈరోజు తెలిసిందా వాడు ఎలాంటి వాడు దేవుడి ముందు నుంచునేవాడు నిజమే చెప్తాడని అనుకున్నాను కానీ వాడు మనిషే కదా అనుకుందాం అలాగే అనుకుందాం ఇది వీరయ్య గాడి పెళ్ళామే కానీ ఇప్పుడు దానికి నేను నచ్చాను నేను దీన్ని తీసుకెళ్ళిపోతాను మీరేం చేస్తారో చేసుకోండి రా అయ్యా ఏదీ దాచుకోకుండా అన్నీ చెప్పేశారు సరిగ్గా అర్థం చేసుకోలేని మా ఊరోళ్ళు వీరయ్య పెళ్ళం కేశవరాడయ్యతో లేచిపోయిందని తప్పుగా చెప్పారు వీరయ్య కూడా ఆ సమయంలో పిచ్చిపెట్టిన వాళ్ళ తయారయ్యాడు కేశవరావుడు నువ్వు చేసిన ద్రోహానికి ఊరంతా నా మీద ఉమ్మేస్తోంది ఏంటి నేను నీకు ద్రోహం చేశానా శారదాంబా నీ పెళ్ళం అని నాకు మాత్రమే తెలుసు కానీ నా పెళ్ళాంగా ఊరికే తెలుసు అయితే నన్నేం చేయమంటావు నువ్వేం చెయ్యక్కర్లేదు రాత్రిం పగళ్ళు ఆలోచించి నేనే ఒక నిర్ణయానికి వచ్చా ఉంటే నువ్వు ప్రాణాలతో ఉండాలి లేదా నేను ప్రాణాలతో ఉండాలి రే పోరా わ <laughs> очку Ra, ux Aaa Aak H mystery వీరయ్య చనిపోయిన తర్వాత కేశవరాయుడయ్య పోలీసులకు సరెండర్ అయ్యాడు నన్ను క్షమించే తప్పు లేదయ్యా అంతా వేరే మీదేనయ్యా తప్పు నా కన్న కంటే నిన్నేనయ్యా నమ్ముతున్నాను శారదాంబను కూడా అరెస్ట్ చేయండి తన్నకు అరెస్ట్ చేస్తున్నారు వీరయ్య హత్య కేసులో శారదాంబ కూడా సంబంధం ఉండడం వల్ల ఆమెని అరెస్ట్ చేస్తున్నాం పోలీసులు ఇది పథకం ప్రకారం చేసిందని కేసు పెట్టి శారదమ్మకు మా అయ్యకు ఎనిమిది సంవత్సరాలు శిక్ష పడేలా చేశారు said